హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో రీసెంట్గా నేను iPhone fifteen pro max two fifty six G B blue titanium తీసుకున్నానండి. మీ అందరికి చాలా మంది తెలిసే ఉంటుంది ఆల్రెడీ, నన్ను ఎవరైతే ఫాలో అయి ఉంటారో. సో నేను ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో రెండిట్లో పోస్ట్ చేశాను. ఇది ఎంత పడుతుంది అని చాలామంది నన్ను డిఎం అయితే చేశారండి. సో ఇవాళ చెప్తున్నాను ఎంత పడింది, ఎక్కడ తీసుకున్నాను అనేది. ఇదైతే డెఫినెట్గా నేను ఇండియాలో అయితే తీసుకోలేదండి. అండ్ ఇండియాలో అయితే నేను ఆన్లైన్లో చెక్ చేశాను already, one lakh forty nine thousand అయితే ఉంది. ఇదైతే మా సిస్టర్ దుబాయ్ నుంచి తీసుకొచ్చారండి, I mean Dubai నుంచి తెప్పించింది. సో అక్కడ కరెన్సీ ప్రకారం అయితే four thousand one hundred Q R మన ఇండియా కరెన్సీలో కన్వర్ట్ చేస్తే దీని ప్రైస్ వచ్చేసరికి నైంటీ ఫోర్ థౌసండ్ పడిందండి. అక్కడికి ఇక్కడికి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ డిఫరెన్స్ అయితే ఉంది. అండ్ ఈ దీని వారంటీ వచ్చేసరికి ఇంటర్నేషనల్ వారంటీ వన్ ఇయర్ ఉంది and Dubai warranty one year ఉందన్నమాట. టోటల్ టూ ఇయర్స్ వారంటీ అయితే వచ్చింది. అండ్ దీంట్లో యాక్సెసరీస్ అవేం లేవు. జనరల్గా మీ అందరికీ తెలిసిందే కదా, జస్ట్ ఒక డేటా కేబుల్ అండ్ ఫోన్ ఇచ్చారంతే. అండ్ దీనికి సంబంధించిన ఛార్జర్ వచ్చేసరికి నేను ఆన్లైన్లో పర్చేజ్ చేసేసాను. అండ్ దీనికి సంబంధించిన యాక్సెసరీస్ నేను ఏం తీసుకున్నానని నేను తర్వాత వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోకి ఇంతే, బాయ్.